హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా క్లాస్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. కొత్త క్లాస్ వాళ్ళకి ఫస్ట్ బేసిక్స్ ఏం చెప్తున్నానో వివరంగా చూడండి. ఇంట్లో ఉండి కూడా నేర్చుకోవచ్చు ఈ వీడియో చూస్తే. ఫస్ట్ వాళ్ళు రాగానే నేను ఫస్ట్ వాళ్ళకి ఏం చెప్తా అంటే ఆయిల్ వేయడం ఎక్కడెక్కడ ఆయిల్ తీసుకో, అన్నిట్లో ఆయిల్ వేసి ఫస్ట్ ప్రతి హోల్ ఉంటుంది చూడు, ఈ ప్లేస్లో వేయాలి, ప్లస్ ఈ రెండుట్లో వేయాలి, అంటే ఒక్కొక్క డ్రాప్ వేయాలి. ఓకే, రోజు 1 1 డ్రాప్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. మనము ఇంట్లో ఫుడ్ తినకైతే ఉండలేం కదా, మనలాగా అది కూడా అంతే. మనకు పని చేస్తున్నప్పుడు, మనం పని చేసేటప్పుడు ఫుడ్ ఎలా తింటామో ఇది కూడా అంతేనండి. కంపల్సరీ ఆయిలింగ్ అనేది మిషన్కి కంపల్సరీ ప్రాసెస్ అన్నట్టు. చేసిన తర్వాత ఇది ఆయిల్ని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ వాళ్ళకి వచ్చిన తర్వాత నేను దారం పెట్టకుండా మిషన్ తొక్కమంట. మిషన్ ఒకసారి రన్ చేయనా నువ్వు, ఉల్టా పోకుండా పాదము కింద పెట్టి అస్సలు తొక్కొద్దు. ఇప్పుడు నువ్వు తొక్కలేవు. ఎప్పుడైనా కొత్త వాళ్ళకి చెప్తున్నా, పాదము ఇక్కడ కింద ఉంచి మిషన్ అస్సలు రన్ చేయొద్దు. ఫస్ట్ పాయింట్ ఇది. పైకి ఇట్లా పాదం లేపి మనం మిషన్ ట్రై చేయాలి ఫస్ట్. ఫస్ట్ తొక్కు, నీకు ఉల్టా పోవట్లేదు. ఉల్టా పోయిందనుకో చేతి ఇలాగే గట్టిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం చూసుకోవాలి, క్లాత్ పెట్టి కుట్టాలి. ఇవి క్లాత్లన్నీ ఇగో ఇలాగా కుట్టేసింది కదా, క్లాత్ కుడుతుండు ఉల్టా పోతే మనకు తెలిసిపోతుంది. వెనక్కి వచ్చింది అనుకో మన క్లాత్ అనేది మనం కుట్టేటప్పుడు అది కరెక్ట్ వస్తుంది. అదే ముందు పోయింది అనుకో ఉల్టా పోతుంది అన్నట్టు. కొంచెం ఈమెకు టచ్ ఉంది కాబట్టి ఈజీగా కుట్టేస్తుంది. కొత్త వాళ్ళైతే కుట్టరానోళ్ళు, అసలే రానోళ్ళు ఇంకా కొంచెం క్లాత్ ఇలా పెట్టుకొని ట్రై చేయండి. క్లాత్ పెట్టుకుంటే పాదం కిందికి పెట్టుకోవచ్చు, క్లాత్ పెట్టకపోతే మాత్రం పాదం కిందికి పెట్టొద్దు ఇలాగా. ఓకే, ఇలాగా ట్రై చేయండి. నార్మల్గానే దారం పెట్టలేను ఇంకా. ఓకే, ఇప్పుడు నీకు వస్తుంది. వస్తుంది అనగానే నేను ఏం చేస్తా అంటే దారం పెట్టుకోమని చెప్తాను. దారం వాళ్ళ చేతనే పెట్టిస్తానండి నేను, వాళ్ళకు కూడా కొంచెం ఐడియా ఉండాలని. ఫస్ట్ బాబిన్ చూయించు, బాబిన్ పెట్టుకో. దారం చుట్టుకోగానే బాబిన్ పెట్టుకోవాలి. బట్ చుట్టడం చూపియలేను ఇంకా నేను. చుట్టడం టప్పుడు మీకు వీడియో చేస్తాను. అది లోపలికి ఎలా పెట్టినాము, దారం బాబిన్కి లోపలికి ఎలా పెట్టినాము అది పెట్టు. అది పెట్టే ప్రాసెస్సే ఫస్ట్. అందులోకి వెళ్ళి తీసి ఇలా దారం అనేసుకొని, ఇది పైకి చిన్న మిషన్ కాబట్టి ఇది ఉంటది, పైకి అనేసుకొని అది ఇప్పుడు లోపలికి పెట్టేసి చూడండి దారం ఎలా పెడుతుంది బాబిని. ఇలా పెట్టి నొక్కండి, సౌండ్ వచ్చిందా బాబిని పట్టినట్టు. ఓకే, ఇవి పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత ఇది పెట్టు దారం.
అంటే దారం ఎక్కడెక్కడ పెట్టాలి. ఇది చిన్న మిషన్ కాబట్టి, చిన్న మిషన్ అంటే ఫస్ట్ మిషన్ ఇది ఉషా కానీ యునైటెడ్ కానీ స్వస్తిక్ కానీ ఉంటాయి ఇట్లాంటి మిషన్లు. చిన్న మిషన్ అంటాం దీన్ని. ఇది పెట్టి ఇగో ఇలాగ దారం దీంట్లో చుట్టి, ఇగో మనకు దారము ముడి వస్తుంది, ముడి కుట్టు వస్తుంది, అది లూజ్ కుట్టు వస్తుంది అంటే ఇట్లా దారం కరెక్ట్ పట్టలేదని ఇలా లాగి చూసుకోవాలి. గట్టిగా వస్తుందంటే కరెక్ట్ పట్టినట్టు. అదే ఈ నెక్స్ట్ ఇందులో పెట్టాలి. లాగితే గట్టిగా వస్తుంది కదా, చాలా గట్టిగా రావద్దు, స్లోగా రావద్దు. ఇప్పుడు నీడిల్లో పెట్టేసుకో. ఇంకా దీంట్లో పెట్టాలనా అని డౌట్స్ వస్తాయి, అవసరం లేదు మనకు. మనం ఓవర్లాక్ మిషన్, జిగ్జాగ్ మిషన్కు, పెద్దది ఆ జాక్ మిషన్కి మాత్రం పెట్టుకోవాలి. ఈ మిషన్కి ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు నెక్స్ట్ నీడిల్లో పెట్టేసినామా? ఓకే. ఇప్పుడు నేనేం చెప్పిన నెక్స్ట్ ప్రాసెస్ కింద నుంచి దారం తీసుకోవాలి, బాబిన్ దారం. ఒక్క రౌండ్ ఫస్ట్ బాబిన్ పెట్టినప్పుడు ఆ సూదిని ఇలా పట్టుకో దారం, ఒక్క రౌండ్ తిప్పు, కాళ్ళతోటి కాదు చేతితోటి మాత్రమే. తిప్పి సూది మీది కను, సూది కిందికి పోయి దారం తెచ్చింది, బాబిన్ ఇలా లాగాలి దారం, బాబిన్ దారం వచ్చింది, అది తీసుకోవాలి. ఆ రెండు దారాలు కలిపి మనం వెనక్కి అనేసేయాలి. తీసుకో అట్లా ఇట్లా వెనక్కి అనాలి, పాదం పైకి లేపాలి. లేపిన తర్వాత నువ్వు ఫస్ట్ అన్ని ఇలా లైన్స్ వేయాలి. ఇలా లైన్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇదిగో వన్ టైం ఫోల్డింగ్ అన్నట్టు. ఫస్ట్ ఈ బేసిక్స్ అన్ని మన బ్లౌజ్లో వచ్చేస్తాయి. ఒకసారి కుట్టు, పాదం పెట్టు, కుట్టేసి. ఇప్పుడు ఈరోజు మనది ఫస్ట్ క్లాసు, స్కిప్ చేయకుండా చూడండి. మీకు వివరంగా కొత్త వాళ్ళకు కంపల్సరీ క్లారిటీగా అర్థమైంది. చూడండి, ఫోల్డ్ చేసుకుంటూ తను ఆపకుండా కుట్టగలుగుతుంది. అంటే ఫోల్డింగ్ ఎక్కువ తక్కువ వచ్చినా సరే కదా, ఇప్పుడు ఫస్ట్ డేగా ఫస్ట్ కాబట్టి కొత్త దానికి ఆపుకుంటూ ఎంత రావాలనో అంతే రావాలి అన్నప్పుడు ఆమెకు తెలిసిపోతుంది. అయినా కరెక్ట్గా ఒకటే రకంగా ఫోల్డ్ చేసింది. ఓకే, కట్ చేసేయి. కట్ చేసేటప్పుడు కూడా లాజిక్ ఉండాలి. ఇప్పుడు సూది ఇట్లుంది, నువ్వు ఇక్కడ కట్ చేస్తావు, నెక్స్ట్ సారి తీస్తావు, మళ్ళీ ఇంకో క్లాత్ పెడతావు, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ అనగానే సూది దారం పోతుంది. అందుకని ఏం చేయాలి, అది కొంచెం ఇటు అటు తిప్పుతుండు, తిప్పి ఇట్లా ఎక్కువ తీసుకోవాలి దారం. తిప్పి ఇంకా మీది తిప్పి, అట్లా, ఇది మీది పోయింది కదా, ఇది మీది పోయింది కదా, ఈ పాయింట్ మీది పోయింది అనుకో, ముందుకే అనాలి, ముందుకను మళ్ళీ, ఇగో ఇట్లా పోయింది అనుకో, ఈ దారం అనేది నీకు సూదుల దారం అనేది ఊడిపోదు. ఇప్పుడు కట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతవరకు అయితే ఫస్ట్ క్లాస్ మీరు రెడీ చేసుకోండి. నేను సెకండ్ క్లాస్కి వచ్చేసరికి చిన్నగా మీరు కూడా కట్ చేసుకోవచ్చు ఇంట్లో. చిన్నగా బ్లౌజ్ లాగా వెనక భాగం లాగా నేను ఇట్లా కట్ చేసి ఇస్తుంటాను. ఇదిగోండి, కట్ చేసి డాట్స్ వేస్తాను. ఈ వీడియో మాత్రం నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకే మరి బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి కంపల్సరీ. కొత్త వాళ్ళు ఎవరికన్నా కావలిస్తే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.